ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనము 329వ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో 7వ రోజు గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, మహారాజా, సూర్యుడు సరిగ్గా నడిమింటికి వచ్చేసరికి యుధిష్ఠిరుడు శృతాయువును చూచి అతని వైపు తన గుర్రాలను పోనిచ్చి 9 బాణాలతో అతనిని గాయపరిచాడు. శృతాయువు కూడా ఆ బాణాలను తొలగించుకొని యుధిష్ఠిరునిపై 7 బాణాలు వేశాడు. అవి అతని కవచాన్ని చీల్చి రక్తాన్ని రుచి చూశాయి. దీనితో యుధిష్ఠిరునికి చాలా కోపం వచ్చింది. అప్పుడు అతని కోపం చూసి అందరికీ ఇతడు ముల్లోకాలను భస్మం చేసివేస్తాడేమో అనిపించింది. ఇది చూచి దేవతలు, ఋషులు అన్ని లోకాలకు శాంతి కలగాలని స్వస్తి వచనం చేయసాగారు. మీ సేన అయితే తమ ప్రాణాల మీద ఆశ వదిలేసుకుంది. కానీ యుధిష్ఠిరుడు ధైర్యం వహించి తన క్రోధాన్ని అణిచివేసుకున్నాడు. శృతాయువు యొక్క ధనస్సును ఖండించి అతని వక్షస్థలాన్ని తూట్లు పొడిచాడు. ఆపై వెంటనే అతని సారథిని, గుర్రాలను కూడా చంపివేశాడు. యుధిష్ఠిరుని పరాక్రమం చూసి శృతాయువు గుర్రాలు లేని తన రథాన్ని విడిచి పారిపోయాడు. ఈ రీతిగా యుధిష్ఠిరుడు శృతాయువును ఓడించగానే దుర్యోధనుడి సైన్యమంతా వెన్ను చూపి పారిపోసాగింది. ఇంకొక వైపు చేకితానుడు కృపాచార్యుని బాణాలతో కప్పివేశాడు. కృపాచార్యుడు ఆ బాణాల అన్నింటినీ అడ్డుకొని తన బాణాలతో అతనిని గాయపరిచాడు. ఆ పైన అతని ధనుస్సును ఖండించాడు, సారథిని చంపాడు, గుర్రాలను, చక్ర రక్షకులను కూడా మట్టిపాలు చేశాడు. అప్పుడు చేకితానుడు రథం నుండి దిగి గదను చేతిలోకి తీసుకున్నాడు. ఆ గదతో అతడు కృపాచార్యుడు గుర్రాలను, సారథిని చంపివేశాడు. కృపాచార్యుడు నేల మీద నిలుచునే అతని మీద 16 బాణాలు వేయసాగాడు. ఆ బాణాలు చేకితానుని గాయపరిచి భూమిలోకి దిగబడ్డాయి. దానితో అతని క్రోధము ఇనుమడించింది. అతడు తన గదను కృపాచార్యుని పైకి విసిరాడు. ఆచార్యుడు అది రావడం చూసి 1000 బాణాలతో దానిని అడ్డుకున్నాడు. అప్పుడు చేకితానుడు కత్తి పట్టుకొని అతని పైకి వచ్చాడు. ఇటు కృపాచార్యుడు కూడా కత్తి పట్టుకొని చాలా వేగంగా అతని మీద దాడి చేశాడు. ఇప్పుడు వారిద్దరూ ఒకరినొకరు పదునైన కత్తులతో దెబ్బ కొడుతూ నేల మీద పడిపోయారు. యుద్ధంలో చాలా అలసిపోవడం వలన ఇద్దరు కూడా మూర్ఛపోయారు. ఇంతలో అక్కడకు కరకర్షణుడు వచ్చాడు. స్నేహవశాన చేకితానుడి అవస్థను చూసి అతనిని తన రథంపై ఎక్కించుకున్నాడు. అలాగే శకుని కూడా మహావేగంగా వచ్చి కృపాచార్యుడిని తన రథం ఎక్కించుకొని వెళ్ళిపోయాడు.
ఇక దృష్టకేతుడు 90 బాణాలతో భూరిశ్రవుడిని గాయపరిచాడు. ఇక్కడ అందుపై భూరిశ్రవుడు సూదుల వలె గుచ్చుకునే బాణాలతో దృష్టకేతువు యొక్క సారథిని, గుర్రాలను చంపివేశాడు. దృష్టకేతుడు అప్పుడు ఆ రథాన్ని వదిలి శతానీకుడి రథమెక్కాడు. ఇదే సమయంలో చిత్రసేనుడు, వికర్ణుడు, దుర్మర్షణుడు అభిమన్యుడిపై దాడి చేశారు. అభిమన్యుడు ఆ నీ పుత్రులను అందరినీ రథహీనులుగా అయితే చేశాడు. కానీ భీమసేనుడి ప్రతిజ్ఞను గుర్తు తెచ్చుకొని వారిని చంపడం మాత్రం చెయ్యలేదు. సేనా సహితంగా భీష్ముడు ఒంటరిగా ఉన్న బాలుడైన అభిమన్యుని వైపు వెళ్లడం చూసి అర్జునుడు శ్రీకృష్ణుడితో, హృషికేశ, ఈ రథాలు ఎక్కువగా కనిపిస్తున్న వైపు గుర్రాలను నడిపించండి అన్నాడు. అర్జునుడు ఇలా చెప్పాక శ్రీకృష్ణుడు యుద్ధం జరుగుతున్న వైపుకు రథాన్ని తోలాడు. అర్జునుడు తమ వీరులపైన రావడం చూసి తమ సేన చాలా కంగారు పడింది. అర్జునుడు భీష్ముడికి రక్షకులుగా ఉన్న రాజుల వద్దకు చేరుకొని వారిలో సుశర్మతో, నీవు చాలా ఉత్తమమైన యోధుడు అని నేను ఎరుగుదును, మాకు పూర్వశత్రువి. కానీ చూడు, నేడు నీ ఈ అవినీతికి ఘోరమైన ఫలం లభించబోతోంది. నేడు నీకు పరలోకవాసులైన నీ తాతలను చూపిస్తాను అన్నాడు. అర్జునుడి యొక్క ఈ మాటలు విని కూడా సుశర్మ ఆశ్చర్యంగా ఏమీ మాట్లాడలేదు. కానీ అనేక రాజులతో కలిసి అర్జునుడి ఎదుటికి వచ్చి అతనిని అన్ని వైపుల నుండి చుట్టుముట్టి బాణాలను కురిపించడం ప్రారంభించాడు. అర్జునుడు ఒక్క క్షణంలో వారందరినీ విండ్లు విరిచివేశాడు. వారందరినీ మిగలకుండా చేయడానికి ఒకేసారి అందరినీ తన బాణాలతో తూట్లు పొడిచాడు. అర్జునుడి దెబ్బలకు వారు రక్తంతో తడిసిపోయారు. వారి అవయవాలు చిన్నాభిన్నమయ్యాయి. శిరస్సులు నేల మీద పొర్లసాగాయి. కవచాలు తుత్తునియ్యలు అయ్యి లేచిపోయాయి. వారి ప్రాణాలు శరీరాల నుండి హరించుకుపోయాయి. ఈ రీతిగా పార్థుడిని పరాక్రమంతో పరాజితులై వారంతా ఒకేసారి నేలకు ఒరిగారు. తన సహచరులైన రాజులందరూ ఈ రీతిగా చనిపోవడం చూసి త్రిగర్త రాజు సుశర్మ మిక్కిలి వేగంగా మిగిలిన రాజులను వెంట తీసుకుని ముందుకు వచ్చాడు. అర్జునుడి మీద శత్రువులు దాడి చేస్తున్నారని చూసిన శిఖండి మొదలైన వీరులు అతని రక్షణ కోసము రకరకాల అస్త్రశస్త్రాలు తీసుకుని అతని వైపు వెళ్లారు. త్రిగర్తరాజుతో పాటు అనేకులు రావడం చూసి అర్జునుడు గాండీవంతో అనేక వాడి బాణాలు వేసి వారందరినీ చక్కచేసేశాడు. ఆపై దుర్యోధనుడు, జయద్రథుడు మొదలైన రాజులను కూడా తరిమివేసి భీష్ముని వద్దకు వచ్చాడు. యుధిష్ఠిరుడు కూడా మద్రరాజును వదిలి భీమసేనుడు నకుల సహదేవులతో కలిసి భీష్మునితోనే యుద్ధం చేయడానికి వచ్చాడు. కానీ భీష్ముడు పాండుపుత్రులందరూ ఎదురుగా వచ్చినా కంగారు పడలేదు. ఈ సమయంలో శిఖండి అయితే పితామహుడిని చంపడానికే సంసిద్ధుడయ్యాడు. అతడు అతి వేగంగా దాడి చేయడం చూసి శల్యుడు తన భీషణ శస్త్రాలతో వారించసాగాడు. కానీ శిఖండి వేగంలో ఏమీ మార్పు రాలేదు. అతడు వారుణాస్త్రంతో శల్యుడిని అస్త్రశస్త్రాలని చిన్నాభిన్నం చేసివేశాడు. భీమసేనుడు గద తీసుకుని జయద్రథుని వైపు వెళ్ళాడు. అతడు తన వైపు మహావేగంతో రావడం చూసి జయద్రథుడు 500 వాడి బాణాలు వేసి అన్ని వైపుల నుండి అతనిని గాయపరిచాడు. కానీ వాటిని భీమసేనుడు ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. అతని కోపం పెరిగిపోయింది.
సింధురాజు యొక్క గుర్రాలను చంపివేశాడు. ఇది చూసి మీ కొడుకు చిత్రసేనుడు అతనిని అదుపు చేయాలని ముందుకు ఉరికాడు. భీమసేనుడు కూడా గర్జించి గద తిప్పుతూ అతని పైకి ఉరికాడు. భీముని యొక్క యమదండం వంటి ఆ ప్రచండమైన గదను చూసి కౌరవులందరూ ఆ దెబ్బ నుండి తప్పించుకోవడానికి మీ పుత్రుడిని వదిలివేసి పారిపోయారు. గద తన మీదకు రావడం చూసి కూడా చిత్రసేనుడు భయపడలేదు. అతడు కత్తిడాలు తీసుకొని తన రథం మీద నుండి క్రిందికి దూకి ఇంకొక చోటికి వెళ్ళిపోయాడు. ఆ గద చిత్రసేనుని రథం మీద పడి అతని సారథిని గుర్రాలను కూడా నుజ్జునుజ్జు చేసింది. చిత్రసేనుడు విరధుడు కావడం చూసి ఇక్కడ వికర్ణుడు అతనిని తన రథం పైకి ఎక్కించుకున్నాడు. ఈ రీతిగా యుద్ధం చాలా భయంకరంగా జరుగుతూ ఉండగా భీష్ముడు యుధిష్ఠిరునికి ఎదురుపడ్డాడు. అప్పుడు పాండవ పక్ష వీరులందరూ వణికిపోయారు. ఇప్పుడు యుధిష్ఠిరుడు మృత్యుముఖంలోకి చొరపడ్డాడనే వారందరికీ అనిపించింది. ఇట్లు యుధిష్ఠిరుడు కూడా నకుల సహదేవులతో కలిసి భీష్మునిపై కలియబడ్డాడు. అతడు వేల బాణాలు కుప్పించి అతనిని కప్పివేశాడు. కానీ భీష్ముడు వాటన్నింటినీ తట్టుకొని అర నిమిషంలోనే తన బాణాలతో యుధిష్ఠిరుడు కనపడకుండా చేశాడు. యుధిష్ఠిరుడు కూడా కోపంతో భీష్మునిపై నారాచమనే బాణం వేశాడు. కానీ పితామహుడు దానిని మధ్యలోనే ఖండించి యుధిష్ఠిరుని గుర్రాలను కూడా చంపేశాడు. యుధిష్ఠిరుడు వెంటనే నకులుని రథాన్ని ఎక్కాడు. భీష్ముడు తన ఎదుటికి వచ్చిన నకుల సహదేవులను కూడా బాణాలతో కప్పివేశాడు. అప్పుడు యుధిష్ఠిరుడు భీష్ముడిని వధించడానికి మార్గాలు ఆలోచించసాగాడు. అతడు తన పక్షంలోని రాజులందరితోనూ సుహృదులతోనూ అందరూ కలిసి భీష్ముడిని కొట్టండి అని చెప్పాడు. ఇది విని రాజులందరూ కూడా అతనిని ముట్టడించారు. కానీ భీష్ముడు అందరూ తనను చుట్టుముట్టిన తన ధనుస్సుతో అనేక వీరులను మట్టిపాలు చేస్తూ క్రీడించసాగారు. ఈ అతి ఘోరమైన యుద్ధం జరుగుతున్నప్పుడు రెండు పక్షాల సేనలలోనూ మిక్కిలి కలకలం చెలరేగింది. ఇరు పక్షాల వ్యూహాలు చెదిరిపోయాయి. ఈ సమయంలో శిఖండి మహావేగంగా పితామహుడిని ఎదిరించడానికి వచ్చాడు. కానీ భీష్ముడు అతని పూర్వపు స్త్రీత్వాన్ని గుర్తు తెచ్చుకొని అతనిని ఏమాత్రం పట్టించుకోకుండా సృంజయ వీరుల వైపు వెళ్ళిపోయాడు. భీష్ముడు తమ ఎదుటికి రావడం చూసి వారందరూ మిక్కిలి హర్షంతో సింహనాదాలు చేస్తూ శంఖాలు ఊదారు. అప్పుడు సూర్యభగవానుడు పశ్చిమ దిశగా జారిపోతున్నాడు. అప్పుడు యుద్ధం తీవ్ర రూపం సాగుతోంది. ఇరుపక్షాల రథికులు గజారోహకులు ఒకరితో ఒకరు కలిసిపోయారు. దృష్టద్యుమ్నుడు సాత్యకి శక్తి తోమరాదులను వర్షిస్తూ కౌరవసేనను బాధించసాగారు. అందువల్ల మీ యోధులలో హాహాకారాలు చెలరేగాయి. వారి ఆర్తనాదాలు విని విందానువిందులు దృష్టద్యుమ్నుడిని ఎదిరించారు. వాళ్ళిద్దరూ అతని గుర్రాలను చంపి అతనిని బాణవర్షంతో ముంచెత్తారు. అతడు వెంటనే రథం నుండి దూకి సాత్యకి యొక్క రథం ఎక్కాడు. అప్పుడు యుధిష్ఠిర మహారాజు అత్యంత పెద్ద సైన్యం తీసుకుని ఆ రాజకుమారులు ఇద్దరి మీద విరుచుకుపడ్డాడు. అలాగే నీ కొడుకు దుర్యోధనుడు కూడా పూర్తి సన్నద్ధతతో విందాను విందులకు అండగా నిలబడ్డాడు. అప్పుడు సూర్యదేవునికి అస్తాచల శిఖరాన్ని చేరుకొని కాంతిహీనుడవుతున్నాడు. ఇటు యుద్ధభూమిలో రక్తనదులు ప్రవహిస్తున్నాయి. అన్ని వైపుల రాక్షసులు, పిశాచులు, ఇతర మాంసాహార జంతువులు పొడసూపసాగాయి.
ఇప్పుడు అర్జునుడు సుశర్మాది రాజులను ఓడించి తన శిబిరానికి మళ్ళీపోయాడు. నెమ్మది నెమ్మదిగా రాత్రి కాసాగింది. యుధిష్ఠిరుడు, భీమసేనుడు కూడా సైన్య సహితంగా తమ శిబిరాలకు తిరిగి వచ్చారు. ఇటు దుర్యోధనుడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, శల్యుడు, కృతవర్మ మొదలైన కౌరవ వీరులు కూడా సేనలతో సహితంగా తమ తమ గుడారాలకు వెళ్ళిపోయారు. ఈ రీతిగా రాత్రి కావడంతో కౌరవ పాండవులు ఇద్దరు కూడా తమ తమ శిబిరాలకు వెళ్ళిపోయారు. అక్కడ ఇరుపక్షాల వీరులు కూడా పరస్పరం వీరత్వాన్ని కొనియాడసాగారు. వారు తమ శరీరాలలోని బాణాలను పెకిలించుకొని రకరకాల జలాలతో స్నానాలు చేశారు. యథాప్రకారం కాపలాదారులు పహారా కాయడానికి నియుక్తులయ్యారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము 8వ రోజు యుద్ధం గురించి తెలుసుకుందాము. ధృతరాష్ట్రుడు 8 మంది కొడుకులు వధ గురించి రేపు తెలుసుకోబోతున్నాము. హరే కృష్ణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.